అందరికీ నమస్కారం అందరికీ తెలంగాణ బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు ఒక ఆనవాయితీ లెక్క వస్తూనే ఉన్నారు నేను ఇక్కడికి అమ్మవారి చల్లని చూపు ఎప్పుడు నా మీద ఉంది నాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ ఆశీషులు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ కాలు చేతులు వాళ్ళు ఒకసారి సప్పట్లు కొడదాం అమ్మవారి కోసం నా కోసం కాదు అందరం ఒకసారి బొట్టు బోనం మీద బోనం

పాట శంకరన్న ఫాస్ట్ గానమ్మా నిన్నైనా అతల్లివమా మైసమ్మాద్ర ఓం కలిని లేనమా నిన్నైనా అతల్లివమా